చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాలు, ఆఖరికి విద్యార్థుల పట్ల కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మోసాలు ప్రజలందరికీ బాగా అర్థమైతుంది. ఒక పక్క రైతుల్ని చంపారు, ఓ పక్క మెడికల్ కాలేజీలు విద్యార్థులను, కేవలం ఒక ట్రైబల్ విలేజ్ లో మాత్రమే మెడికల్ కాలేజ్ అక్కడ టచ్ చేయకూడదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు టచ్ చేయడం లేదు. మిగతా చోట ఆఖరికి పులివెందుల్లో, నంద్యాల దగ్గర కూడా ఆఖరికి పనులన్నీ మరమ్మతులు అయిపోయినా కూడా, అక్కడికి సీట్లు వచ్చినా కూడా అది కానీ చంద్రబాబు నాయుడు గారు అడ్డం వేసి అక్కడ ప్రభుత్వంలో పనిచేస్తున్న మెడికల్ కాలేజీలో దళిత సోదరులు పనిచేస్తున్నారు కాబట్టి అందరినీ ఉద్యోగాల్లో నుంచి తీసేయడం కానీ చాలా మటుకు కూటమి ప్రభుత్వం అనేది ఒక మహా కూటమి కాదు కదా, ప్రజలు ఎప్పుడెప్పుడు ఈ కూటమి దిగిపోతుందా అనేసి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఇది విద్యార్థి పక్షాన ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ముప్పు తెస్తాము. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా మీ తీరు మార్చుకోకుంటే మాత్రం పెద్ద ఎత్తున నీ క్యాంప్ ఆఫీస్ దగ్గర కాదు, నీ ఇంటి ముందరైనా ధర్నా చేస్తామని చెప్పేసి చెప్తున్నాము.
ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెడికల్ కాలేజ్ నిరసనలో ఈరోజు ఎస్టీసీఎల్ ఆధ్వర్యంలో మేము సైతం అంటూ బడుగు బలహీన వర్గాలకి మనకు జరుగుతున్న అన్యాయానికి మన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో 17 సంవత్సరాల మెడికల్ కాలేజీలు తెచ్చి ఏడు మొత్తం ఏడుగా పూర్తి చేస్తున్నది మన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు అయ్యా బాబు, నువ్వు 14 సంవత్సరాలు పరిపాలన చేశావు, నువ్వు ఎక్కడ ఒక మెడికల్ కాలేజ్ తెచ్చావయ్యా నువ్వు? ఆనాటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసిన ఘనత ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ఈ రోజు 5 సంవత్సరాల పరిపాలనలో మన జగన్మోహన్ రెడ్డి గారు 17 తెస్తే 5 పూర్తి చేశారు. ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? ప్రైవేటీకరణ కోసం పీపీపీ అనే విధానం తెచ్చి దళిత బడుగు బలహీన వర్గాల కోసం అన్యాయం చేస్తున్నావు. ఇలాంటి దానికి దారుణానికి ఒడిగడితే మా నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల తరఫున ఇక్కడ అనంతపురం అంబేద్కర్ సర్కిల్లోనే కాదు, విజయవాడ ఈ క్యాంపు కార్యాలయానికి కానీ చుట్టుముట్టి మాకున్న హక్కులను నెరవేర్చుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై జగన్!